ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగులు సిరీస్ చేసుకుంటున్నాం కదండి. దాంట్లో మధ్వ పీఠాధిపతుల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఆయన రఘోత్తమ తీర్థర్ గారు. ఈ సిద్ధయోగులు సిరీస్ రాసిన వాళ్ళు శ్రీధరన్ కాండూరి గారు. ఇప్పుడు మనం క్రితం భాగంలో తెలుసుకున్నది ఏంటంటే, ఆయన ఎక్కడ జన్మించారు, ఎలా ఈ మఠానికి వచ్చారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు తరువాత ఏం జరిగిందో తెలుసుకుందాం.
దళపతి అనే ధనవంతుడు ఆచార్యులందరినీ కూడా భోజనానికి రమ్మన్నారు. కానీ స్వామి వచ్చే ముందే, అంటే రఘోత్తమ తీర్థర్ గారు వచ్చే ముందే భోజనం మొదలుపెట్టి కొనసాగిస్తున్నారు. కానీ దళపతి భార్యకి రఘోత్తమ తీర్థర్ యొక్క మహత్యం తెలుసు. అందుకే ఆమె శ్రీ రఘోత్తమ తీర్థర్ పాదాలపై పడి తన భర్త దళపతి చేసిన తప్పును మన్నించమని ఆయనను వేడుకున్నది. ఆ తరువాత శ్రీ రఘోత్తమ తీర్థర్ కూడా అక్కడ భోజనం చేసి ఆపై మఠానికి చేరుకున్నారు. మఠానికి చేరుకున్న తర్వాత ఉదయం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి శ్రీ రఘోత్తమ తీర్థర్ ఎంతో విచారానికి గురి అయ్యారు. అయ్యా, నాకు గొప్ప పాండిత్యం లేకపోవటం వల్ల నేను ఆ వరదాచార్య ఇంటికి వెళ్ళి విద్యను నేర్చుకోవలసి వస్తోంది. అయినా ఆయన వీలు దొరికినప్పుడల్లా నన్ను అవమానిస్తున్నారు. ఇంకా ఎంతకాలం అవమానాలు భరిస్తూ ఇలా విద్యను నేర్చుకోవాలి అని బాధపడుతూ నిద్రలోకి జారుకున్నారు శ్రీ రఘోత్తమ తీర్థర్. అప్పటికి కొద్ది నెలల క్రితం భౌతిక దేహాన్ని చాలించి బృందావనంలోకి ప్రవేశించిన శ్రీ రఘువర రఘువర్య తీర్థర్ శ్రీ రఘోత్తమ తీర్థర్ స్వప్నంలో కనిపించి ఆపై చిరునవ్వుతో ఇలా అన్నారు: నీవేమీ విచారించకు, నీ సమస్యను నేను పరిష్కరిస్తాను. ఒక్కసారి నీ నాలుకను చాపు. శ్రీ రఘోత్తమ తీర్థర్ నిద్రలోనే తన నాలుకను బయటకు చాపారు. అప్పుడు ఆయన గురువైన శ్రీ రఘువర్య తీర్థర్ తన వ్రేలితో శ్రీ రఘోత్తమ తీర్థర్ నాలుక మీద ఏవో బీజాక్షరాలను వ్రాసి ఆపై ఇలా అన్నారు: నీవు ఇకపై సామాన్యుడివిలా జీవించకు, ఒక మహారాజులా డాబు దర్పంతో ప్రవర్తించు. ఈ ఉత్తరాది మఠానికి గొప్ప స్థాయిని కల్పించు అని చెప్పి అదృశ్యమయ్యారు.
మర్నాడు తెల్లవారుజామున నిద్రలేచిన రఘోత్తమ తీర్థర్ ఏదో విచిత్రమైన మార్పు వచ్చింది. ఆయనలో సరస్వతీదేవి ప్రకాశిస్తున్నది. ఆ రోజు మధ్యాహ్నం నుండి శ్రీ రఘోత్తమ తీర్థర్ మఠంలోని అనేక మందికి వేదాంత శాస్త్రంలో అత్యున్నత స్థాయి పాఠాలు బోధించటం ప్రారంభించారు. అంతేకాకుండా స్వప్నంలో తన గురువైన రఘువర్య తీర్థర్ చెప్పిన విధంగా తన విద్యా విధానాన్ని పూర్తిగా మార్చుకున్నారు. అనేక మంది సేవకుల్ని ఏర్పాటు చేసుకున్నారు. తాను తన శిష్యులు ప్రయాణం చెయ్యటానికి ఏనుగులను ఏర్పాటు చేసుకున్నారు. మఠం నిర్వహించటానికి వైభవోపేతమైన నిర్మాణాలను ప్రారంభించారు. ఆ నిర్మాణాల నిర్వహణకు ప్రత్యేకమైన నిపుణులను నియమించారు. అప్పటి నుండి శ్రీ రఘోత్తమ తీర్థ తన మఠంలో చేరిన వందలాది మందికి న్యాయసుధ అనే అన్న వేదాంత గ్రంథం మీద తన మధురమైన స్వరంతో ఉపన్యాసం ఇవ్వడం ప్రారంభించారు. తను మాత్రమే గొప్ప పండితుడిని అని, తనకు మాత్రమే న్యాయసుధ గ్రంథంపై పట్టు ఉన్నది అని విర్రవీగే వరదాచార్యకు శృంగభంగం జరిగిన ఒక సంఘటన ఆ తరువాత కాలంలో జరిగింది. అది ఏమిటంటే, ఒకరోజు రఘోత్తమ తీర్థర్ న్యాయసుధ గ్రంథంలోని అతి క్లిష్టమైన భాగాన్ని శిష్యులకు బోధిస్తున్నారు. నిజానికి ఆ భాగాన్ని అర్థం చేసుకోవటం వరదాచార్యకి ఏనాడు సాధ్యం కాలేదు. ఆ సమయంలో అక్కడే ఉన్న వరదాచార్యకు ఒక భయం ఏర్పడింది. అది ఏమిటంటే, రఘోత్తమ తీర్థర్ తనని పిలిచి ఆ భావ భాగానికి అర్థం చెప్పమని అడుగుతారని, తాను అది చెప్పలేదు అన్ కనుక అంద అందరి ముందు తన పరువు పోతుందని అనుకున్నారు. రఘోత్తమ తీర్థర్ తనని ఏమీ అడగకముందే వరదాచార్య అక్కడ నుండి లేచి పక్కనే ఉన్న ఒక గోడ వెనక ఎవరికీ కనపడకుండా దాక్కున్నారు. అయినా ఈ ఇవేమీ పట్టి పట్టించుకోని రఘోత్తమ తీర్థర్ గుటు గురు కటాక్షం వల్ల తనకు లభించిన అపూర్వ పాండిత్యం బలం కారణంగా న్యాయసుధలోని క్లిష్టమైన భాగాన్ని అవలీలగా వివరించారు. గోడచాటున దాగి ఉన్న వరదాచార్యులు శ్రీ రఘోత్తమ తీర్థర్ చెప్పింది విని ఎంతగానో సిగ్గుపడ్డారు. అప్ అవతార పురుషుడైన శ్రీ రఘోత్తమ తీర్థర్ని తాను ఎంతగానో చిన్నచూపు చూసి అవమానించాడు. ఆ విషయం అర్థం కా కాగానే వరదాచార్యులు శ్రీ రఘోత్తమ తీర్థర్ వద్దకు వెళ్ళి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. నమస్కారం మంచితనం మూర్తీభవించిన శ్రీ రఘోత్తమ తీర్థర్ వరదాచార్యులను క్షమించడమే కాకుండా ఉత్తరాది మఠంలో తొలి తీర్థం తీసుకునే అవకాశం వరదాచార్యకు ఇవ్వడానికి ఒక శాసనాన్ని జారీ చేశాడు. తనను అవమానించిన వాడిని కూడా గౌరవించగల గొప్ప గుణం శ్రీ రఘోత్తమ తీర్థర్లో ఉన్నదని ఈ సంఘటన నిరూపిస్తుంది. మిగిలింది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.